ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ కి భారీ మోసం, తీవ్ర టెన్షన్లో జన సైనికులు. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, కూటమి కట్టినప్పటి నుంచి విజయం వరకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒకే మాట మీద వెళ్ళారు. అయితే ఎక్కడ అభిప్రాయం భేదాలు లేకుండా చూసుకున్నారు. ముందు గెలవాలి, ఆ తర్వాత ఏదైనా అనే పదంతో గెలుపు కోసమే పనిచేశారు. అయితే ఇప్పుడు ప్రభుత్వంలో చేరాక అలాంటి సమన్వయం ఉంటుందా లేదా అనేది మాత్రం అనుమానమే. ఎంత లేదన్నా Chandrababu CM, Pawan Kalyan deputy CM. Janasena కాదన్నా టీడీపీకి సొంతగా ప్రభుత్వం నడిపే బలం ఉంది. ఈ లెక్కలన్నీ ఇరు వర్గాలకు తెలుసు కాబట్టి ఆ సమన్వయం ఎంత గొప్పగా ఉంటుందనేది ముందు ముందు తేలిపోతుంది. కూటమి శాసనసభాపక్ష సమావేశంలో చంద్రబాబుకి స్పెషల్ కుర్చీ వేయగా తనకు కూడా అందరిలాంటి కుర్చీ కావాలని అడిగి మరీ తప్పించారు. అదేవిధంగా అది పబ్లిసిటీ స్టంట్గా ఉపయోగపడింది. తాను సీఎం, పవన్ డిప్యూటీ సీఎం అయినా ఇద్దరూ సమానమే అన్నారు కూడా. ఇలాంటి మాటలతో జనసేన నేతల్ని బుట్టలు వేయడం బాబుకి అలవాటే. క్యాబినెట్లో పవన్తో పాటు జనసేనకు 4 బెర్తలు లభించడం విశేషమైనా వారిని పదవుల్లో కూర్చొనిస్తారా లేదా అనేది అనుమానమే. కేవలం పదవులిచ్చి పెత్తనం టీడీపీ నేతల చేతుల్లో పెట్టుకుంటే మాత్రం జనసేన మోసపోయినట్టే లెక్క. అయితే జనసేనకు 100% స్ట్రైక్ రేట్ ఉందని పవన్ కళ్యాణ్ మురిసిపోతే ఆయనంత అమాయకులు ఇంకెవరు ఉండరు. జనసేన 21 మంది ఎమ్మెల్యేలు లేకపోయినా చంద్రబాబు ఏపీలో సొంతంగా ప్రభుత్వాన్ని నడిపించగలరు. ఇప్పుడు బీజేపీ కూడా 2 ఎంపీ సీట్లు, జనసేన కంటే 16 ఎంపీ సీట్లు టీడీపీ కీలకం. అంటే ఇక్కడ జనసేన టీడీపీ మైత్రి కంటే బీజేపీ టీడీపీ స్నేహం మరింత బలపడే అవకాశం ఉంది. చివరికి కూరలో కరివేపాకులాగా పవన్ని పక్కన పడేయకపోతే అదే 10,000 అనుకోవాల్సిన సందర్భం. ఇప్పటికిప్పుడు చంద్రబాబు ఆ సాహసం చేస్తారనుకోలేము. కానీ పరిస్థితులు తారుమారు అయితే మాత్రం నష్టపోయేది పవన్ కళ్యాణ్ మాత్రమే. అవసరమైనంత వరకే స్నేహం చేసి ఆ తర్వాత వదులుకోవడం చంద్రబాబుకి అలవాటు. పవన్ కళ్యాణ్ విషయంలో అది ఒకసారి రుజువైంది. రెండోసారి రిపీట్ అవుతుందో లేదో చూడాలి. Thank for watching friends.